ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఎవరేమన్నా అన్నప్పుడు, ఎవరేమైనా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు దాన్ని మనం ఎలా డీల్ చేయాలి? ఈ శోధన వచ్చినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మెయిన్ మనం చేసేటువంటి విషయం ఏంటంటే హైలీ రియాక్ట్ అయిపోతాం. మనం రియాక్ట్ అవ్వాల్సిన దానికన్నా ఇంకెక్కువ రియాక్ట్ అయిపోతాం. మనందరికీ ఒక గొప్ప మార్గదర్శి పౌలు గారు. పౌలు జీవితంలో ఒక సమస్య వచ్చింది. అలాంటి పెద్ద శోధన ఆయన జీవితంలోకి వచ్చింది. వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకున్నాడు ఆయన, ఎలా ఆ సమస్య నుంచి బయటికి వెళ్ళాడు? మీ ముందు కొద్ది నిమిషాలే ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం మొత్తము మీరు ఒకసారి పరిశీలన చేసినట్లయితే, ఖైదీలుగా పట్టుకుని రోమ ప్రభుత్వానికి అప్పగించాలి. సుమారుగా రెండు వందల డెబ్బై ఆరుగురు ఖైదీలు, సైనికులు, ఓడ నడిపే నావికులు, వీళ్ళందరూ కలిసి ఒక ఓడెక్కారు. ఓడ ఎక్కి ప్రయాణం చేశారు. ఈ ప్రయాణం చేసేటువంటి ఈ మార్గమధ్యములో అనుకోని విధంగా పెద్ద తుఫాను ఒకటి వచ్చింది. అనుకున్న విధంగానే ఓడ బద్దలైపోయింది. ఓడ బద్దలైపోయిన తర్వాత ఆ కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రల మీద ఒక్కొక్కరు ఉండి ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఏదో విధంగా దగ్గరలో ఉన్నటువంటి ఒక ఐలాండ్, ఒక ద్వీపానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. ఆ ద్వీపము పేరు అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం. మేము తప్పించుకొనిన తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి. దేవునికి స్తోత్రం. అమ్మ, ఆ ద్వీపము పేరేంటి అమ్మ? మెలితే అనేటువంటి ద్వీపము. సముద్రములో ఏదో ఒకటి మింగేస్తుంది, సముద్రంలో మేము కొట్టుకుపోతాము అనుకున్నటువంటి స్టేజ్ నుంచి అమ్మయ్యా ఏదో ఒక ద్వీపానికి వచ్చాం అనుకుని అక్కడికి వచ్చి ఊపిరి పీల్చుకున్నారు. ఊపిరి పీల్చుకున్న తర్వాత ఆ ద్వీపాన్ని తేరిపార చూస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఆ ద్వీపము మెలితే. ఆ ద్వీపంలోనికి రావటం కన్నా తిరిగి మరలా సముద్రంలో దూకేయడం బెటర్ అనుకున్నవారు. ఎందుకంటే ఆ ద్వీపంలో ఉండేటువంటి మనుషులు నరరూప రాక్షసులు. అక్కడ రాయబడిన మాట, మేము తప్పించుకున్న తర్వాత సముద్రము, ఆ తుఫాను, ఆ ఓడ బద్దలవటము, వీటన్నిటిని తప్పించుకున్న తర్వాత ఒక ద్వీపానికి వచ్చాం. ఆ ద్వీపము మెలితే అని మేము తెలుసుకుంటుమి. రెండవ విషయం చూసినట్లయితే అనాగరికులకు ఆ ద్వీపవాసులు, నాగరికత వాళ్ళకి తెలియదు, మనుషులు అంటే వాళ్ళకి తెలియదు, మంచి అంటే వాళ్ళకి తెలియదు, ఉపకారం అంటే వాళ్ళకి తెలియదు.
ఆ అనాగరికుల మధ్యకు వాళ్ళకు వచ్చిన తర్వాత ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచార మింతింత కాదు. దేవునికి స్తోత్రం. చచ్చిపోదాం, చచ్చిపోయాం అనుకున్నటువంటి వాళ్ళు ద్వీపానికి వచ్చారు. అది మెలితే అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ చచ్చినంత పని. కానీ వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఉపచారం చేశారంట. ఈ ద్వీపము చుట్టూ సముద్రం ఉంది. సముద్రం దగ్గర గాలి ఎంత వేగంగా వస్తుందో మీ అందరికీ తెలుసు కదా. ఆ చలి గాలి ఇంకెంత వేగంగా ఉంటుంది, ఇంకెంత చల్లగా ఉంటుంది. దానికి తోడు అమ్మ అక్కడ ఏం కలుగుతుందో తెలుసా? ఎలాగూ అనగా అప్పుడు వర్షము కురియొచ్చు, చలిగా ఉన్నందున, పైగా చలి, పక్కన వర్షం, సముద్రము, ఇక వాళ్ళకి తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఏం చేశారంటే వాళ్ళకి తెలిసిందంటే రాయ రాయ కొట్టడం, నిప్పు రాయి చేయడం, వచ్చినట్లు కాల్చుకు తినడం. నిప్పు రాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకొనిరి. దేవునికి స్తోత్రం. వాళ్ళు అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. మీకు ఒక మాట చెప్పా, శోధన వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలి, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని ఎలా ఫేస్ చేయాలి. అమ్మ వాళ్ళు మంచోళ్ళు కాదు అని తెలిసిందనుకో మనం వాళ్ళ జోలికి వెళ్ళమే. ఇంకా వాళ్ళు ఏమైనా అంటారని తెలిస్తే వాళ్ళు దరిదాపుకు వెళ్ళమే. ఇంకా పౌలు గారు మేము వెళ్ళింది మెలితే ద్వీపం అని తెలిసినప్పుడు, వాళ్ళు అనాగరికులు అని తెలిసినప్పుడు, వాళ్ళు కాల్చుకు తినేసి వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళందరూ ఏం చేయాలంటే మళ్ళీ గబిక్కలు సముద్రం దూకేయాలి, మళ్ళీ ఏదైనా తెచ్చుకుని ఇంకో ఏదో ద్వీపానికి వెళ్ళాలని. కానీ వాళ్ళు అలా చేయలే. ఒకసారి ట్రై చేద్దాం, ఒకసారి చూద్దాం అని అక్కడికి వెళ్ళారు. వాళ్ళు అనుకుందేమో చంపేస్తారని, కానీ వాళ్ళు ఏం చేశారు? సపర్యాలు చేశారు. ప్రాబ్లం రాగానే మనం భయపడకూడదు, ఒకసారి చూడాలి, ఒకసారి ఆ ప్రాబ్లం ఎటువంటిది, వాళ్ళు ఎటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏమంటారు ఒకసారి చూడాలి. అంతేగాని ప్రాబ్లం రాగానే గెవ్వు మనకి ఏకేయకూడదు, ప్రాబ్లం రాగానే మనమే వాళ్ళని ఎదురు అనకూడదు. పౌలు వెయిట్ చేశారు. ఫలితం ఏంటంటే సపర్యాలు జరిగినాయి. కొంచెం ముందుకు వెళ్తే అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి, అమ్మ ఎంత చక్కటి మాట మాట చూడండి. నేను పాస్టర్నే నేను పాస్టర్నే మీరు వెళ్ళి పుల్లలు తీసుకురండి, మీరు వెళ్ళి అది చేయండి, మీరు వెళ్ళి ఇది చేయండి. అది కాదు పౌలు గారు చేసింది. ఆయనే ఏదో మాట వరుసకి చెయ్యాలి కదండి, రెండు మూడు పుల్లలు కాదు, మోపెడు పుల్లలు ఏరి ఆయనే తీసుకొచ్చాడట. దేవునికి స్తోత్రం. సేవకుల, విశ్వాసుల, సంఘ పెద్దల, పరిచారకుల, ఉపచారకుల, పెద్దవాళ్ళ, గొప్ప వాళ్ళ దేవుని దగ్గర ఏమి ఉండవు ఇవి.
మనం చెప్పడానికన్నా ముందు మనం ఏం చేయాలంటే మనమే చేయాలి. మనం చేస్తే వాళ్ళే వచ్చి చేయడానికి ప్రయత్నం చేస్తారు. మొన్న నేను సేవకుని, నా చేతిలో మైకే ఉండాలనుకోలేదు ఆయన. ఆయనే మోపెడు పుల్లలేరి, ఏంటమ్మా మోపెడు పుల్లలేరి ఏం చేశారో తెలుసా? నిప్పుల మీద వెయ్యగా. పుల్లలేరేసాం కదా మోపుడు, అరే మీరు వెళ్ళి ఆ పుల్లలన్నీ తీసుకొచ్చి ఆ నిప్పుల మీద వేయండి అని కూడా అనలేదు. ఆయనే ఏరాడు, ఆయనే తీసుకొచ్చి ఆయనే నిప్పుల మీద. ఎంత చక్కటి పరిచర్య. చక్కగా పుల్లలేరుకొచ్చి అక్కడ వేసి ఇంకొంచెం ముందుకు వెళ్తాను. ఎప్పుడైతే పుల్లలేరి కొంచెం అక్కడ వేసారో నిప్పు ఎక్కువైంది, మంట ఎక్కువైంది, వేడి ఎక్కువైంది. అక్కడ ఎప్పుడూ చల్లగా ఉంటుంది. ఆ వేడికి ఆ పుల్లల్లో ఉన్నటువంటి సర్పము, పాము ఏం చేసిందో తెలుసా? ఏం చేసింది? బయటకు వచ్చి ఏం చేసిందా అంటే పౌలు గారి చెయ్యి పట్టేసుకుంది అంతే. ఒక గొప్ప శోధన ఇప్పుడు మిమ్మల్ని పట్టేసుకుంది, ఒక గొప్ప సమస్య మిమ్మల్ని పట్టేసుకుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలి? పాము మీ చేతిని పడితే మీరు ఏం చేస్తారు? అది మామూలు కాదు, ఇక పాము కన్నా ఎక్కువ వంకరలు తిరుగుతారు మీరు. దరిదాపు డాక్టర్ గారికి వినపడుతుంది మన కేక, అంతేనా కదా? మనం టెన్షన్ పడిపోతాం, చుట్టుపక్కల టెన్షన్ పడిపోతాం, అయిపోయింది ఇక నా ప్రాణం మీద, చచ్చిపోయిన అయ్యో చచ్చిపోయిన అయ్యో చచ్చిపోయిన అయ్యో చచ్చిపోయిన బాగానే ఉంటారు కానీ చచ్చిపోయిన అనేది ఎక్కడికి ఎక్కడికో ఆలోచనకు వెళ్ళిపోతారు. పౌలుని ఒక పాము గట్టిగా పట్టేసింది. చుట్టుపక్కల వాళ్ళందరూ అలాగే చూస్తూ ఉన్నారు. పౌలు గారు కేకలు వేయలే, హడావిడి చేయలే, అరవలేదు, కరవలేదు, ఏమీ చేయలేదు. మరి ఏం చేశారు? మనకు బైబిల్లో చూసినట్లయితే అమ్మా నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు. వీళ్ళ నాగరికులు వీళ్ళకేం తెలియదు. పాము పట్టుకుంటే ఏదో ఒకటి చేయవలసిన వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? అమ్మ నాగదేవత, నాగదేవత ఇన్ని వదలట్లా. వాళ్ళకి ఏం తెలియదు నిజంగా. అవి నాగదేవత ఇన్ని వదలట్లా. ఎందుకంటే అందరిని పట్టుకోలేదు, ఈయనే పట్టుకుందంటే ఈయన మన ద్వీపాన్ని నాశనం చేయడానికి వచ్చాడు. మనం నరహంతకులు అనుకుంటున్నాం, మనం నరహంతకులు కాదు, పౌలే నరహంతకుడు. ఈ ద్వీపవాసులు అందరూ ఏమంటున్నారంటే అమ్మ తుఫాను వదిలినా దేవత వదల. బైబిల్లో ఆ మాట మీకు రాయబడి ఉంది చూడండి. న్యాయమతనిని, ఆ న్యాయమతని పైన రెండుండి ఫుట్ నోట్లు ఏముంది? అమ్మ ధర్మదేవత ఎవరిని వదలేదంట? ఐదో వచనంలో అతడైతే ఆ విష జంతువును అగ్నిలో అమ్మ జాడించి వేసి, అంటే అమ్మ అంటే పాము చేపట్టుకుని వదలట్లా. ఎదురుగా ఏముంది? వాళ్ళ అగ్నిని చలిమంట కాగుతున్నారు కదా, ఆ పొలంలోంచి వచ్చి పౌలు యొక్క చేతిని పట్టుకుంది. కేకలేసాడమ్మా, ఏడ్చాడమ్మా, బాధపడ్డాడమ్మా. చుట్టుపక్కల రే ఏం చేస్తున్నారు మనుషులు దున్నపోతులా మీరు, ఇక పాము పట్టేసుకుంటే ఏం చేయరంటారు అన్నాడా? ఏమి అనలేదు అసలు. పాము పట్టుకుంది, వాళ్ళందరేమో జరగాల్సిన చేస్తే అనుకున్నారు. పౌలు మాత్రం అమ్మా అక్కడ రాయబడినట్టు చక్కటి మాట అలాగా అలా విదిలించాడు అంతే. ఏమన్నాడు? అలా అలా జాడించేశాడు. ఎక్కడ ఎక్కడమ్మా? మనుషుల మీదకా? నా ఎక్కడ పట్టాల్సిందా మీ కనిపెట్టి మనుషుల మీద వేసాడంటే ఏమి అనలా, అసలు రియాక్ట్ అవ్వలేదు పౌలు. దేవునికి స్తోత్రం. కష్టాలు మీ జీవితంలోకి వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా నీ మీద నోరేసుకుని పడిపోయినప్పుడు అమ్మ నువ్వేం చేయాలి? అంతే. ఏమనాలే అమ్మా? అంతే, మీరేం చేయవసరం లేదు. మీరు అలా అనుకుంటా ఆమె నిన్ను కాటేస్తుంది, నువ్వు ఆమెను కాటేస్తావు అనుకోండి, ఆమె మిమ్మల్ని కాటేస్తుంది, నువ్వు ఆమెను కాటేస్తావు, ఆమె నిన్ను కాటేస్తుంది, నువ్వు ఆమెను కాటేస్తావు. ఒక కాటుతో పోయేది అమ్మా పది కాట్లకు పోతుంది. సమస్య వచ్చినప్పుడు ఆ కాటేయటం ఎందుకు, కాటేయించుకోవటం ఎందుకు, అలా అంటే సరిపోతుంది కదా. అనమ్మా ఇక నీకు నువ్వే నీకు నువ్వే మంచిదానికి వదిలే అనేసాం అనుకో, తిట్టుకుంటుంది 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 తిట్టుకుంటుంది, గంట తిట్టుకుంటుంది, రెండు గంటలు రెండు రోజులు తిట్టుకుంటుంది, తర్వాత అయినా. కానీ మనం ఆగుతామా? ఆమెను ఒకటంటే మనం పది అంటాం, మనం పది అంటే ఆమెను ఊరుకుంటుందా? ఇరవై అంటుంది. కానీ పౌలు సమస్య వచ్చినప్పుడు అమ్మా ఏమన్నాడు తెలుసా? చెయ్యి అలా పట్టుకుంది పాము, అలా విదిలించి పడేశాడు అంతే. దేవునికి స్తోత్రం. సమస్య వచ్చినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అనేది ఇక్కడ క్వశ్చన్. అది ఎంత పెద్ద సమస్య అయినా అది రాయబడిన మాట. వాళ్ళు ఏమంటారంటే పాముని జంతువు అంటున్నారు. చూసారా? సముద్రం దగ్గర ఉండే పాములు బురదగా లేక చిన్న చిన్నగా ఉండవయ్యి, గట్టిగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి. అది పట్టుకుని వదలట్లేదు. అయినా సరే పౌలు రియాక్ట్ అవ్వాల. అలాంటి శోధనలు నిన్ను గట్టిగా పట్టుకున్నా అమ్మ అలా వదిలేయండి అంతే. ఎలాగూ అమ్మ ఎలాగూ అంతేగా పౌలు చేసింది. ఏం చేసాడా? పోనీ దాన్ని కత్తించుకొని లేకపోతే కర్రలేసుకుని పామును చంపేశాడా? ఎటు అన్నాడు అంతే. దేంట్లో పడింది? పోయిందా? శోధన వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, నిన్ను ఎవరైనా అన్నప్పుడు అమ్మ అంతే. మీరు నేర్చుకోవాల్సింది ఎవరు చేశారు ఈ మాట? పౌలు గారే చేశారు. మీకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఇలా అంటాం అంతే. అలా అంటేనే ఆ ప్రాబ్లమ్స్ నుంచి గట్టెక్కుతారు. లేకపోతే ఆ ప్రాబ్లం ఇంకా పెద్దదవుతుంది తప్ప తగ్గదు. మా ఇక రాయబడిన మాట, అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు అమ్మా ఏ హానియు ఏ హానియు ఎందుకు పొందలేదు? అతను రియాక్ట్ అయినటువంటి విధానం, పామును భయపెట్టలా, పాముకు టెన్షన్ రప్పించలా, పాము కంగారు పడలా. పాము ఎప్పుడు మనల్ని కరవాలని ప్రయత్నించదు. మనం దాన్ని ఏదైనా చేసేస్తామేమోనని అది మనల్ని చేసేస్తుంది అంతే. మనం దాన్ని ఏం చేయకపోతే అమ్మ అది మనల్ని ఏం చేయదు. వారు అతని శరీరము వాచును, లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చును అని. అమ్మ ఎంత దుర్మార్గమో చూడండి. పాము వెళ్ళిపోయిన తర్వాత కూడా మనిషిని వదలట్లేదు. ఇలా అనాగరికులు సమాజంలో ఉన్నటువంటి మ్యాక్సిమం ప్రతి ఒక్కరు ఇలాంటి అనాగరికులే. మీరు ఏమనుకున్నా పర్లేదు. పాము వదిలేసిన తర్వాత కూడా అయ్యా బాగానే ఉన్నావా, ఏం జరిగిందంటే ఎవరో ఒక మాట అంటలేదు. అక్కడే దూరం నుంచి వాసిద్దేమో, చచ్చిపోతాడేమో, పడిపోతాడేమో. ఎంత మంచి మనసులో వాళ్ళయ్యే. ఏమా ఏదో ఒకటి చేయాలి కదా, ఫస్ట్ ఎయిడ్ అయినా చేయాలి కదా, ఏమి చేయట్లేదు. ఏమన్నా అయిపోతాడేమో అనే చూస్తూ ఉన్నారు. కొంచెం నేను ముందుకు వెళ్ళిపోతున్నాను చూడండి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హాని కలుగకుండా చూచి ఆ అభిప్రాయము మాని. ముందు ఏమనుకున్నారు వాళ్ళు? న్యాయదేవత అక్కడ వదిలేసాడేమో, ఇక్కడ వదలదో, చేస్తే జరగాల్సిందే, చావాల్సిందే. పౌలు అలా వదిలేసాడు అంతే. చూస్తున్నారు వాస్తదా, చూస్తున్నారు పడతాడా, చూస్తున్నారు చస్తాడా, చూస్తా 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 అక్కడ రాయబడిన మాట చాలాసేపు బైబిల్లో రాయబడినటువంటి మాట, వారి అభిప్రాయము అమ్మ మారిందా? మారిందా? దీనికి పౌలు ఏం చేశాడు? పౌలు చేసిందల్లా అంతే. వాళ్ళే అనుకున్నారు, వాళ్ళే మార్చుకున్నారు. ఇందాక ఏమన్నారంటే ధర్మదేవత పట్టుకుందన్నారు. ఇప్పుడు పౌలుని ఏకంగా అమ్మా ఎలాంటి ఎలా మార్చేశారు చూడండి. అమ్మా మన స్వభావం, మన సమస్య వచ్చినప్పుడు నువ్వు అలా చూస్తూ ఉంటే చాలు, వాళ్ళే తిడతారు. రెండు రోజుల తర్వాత వాళ్ళే, నువ్వు మాట్లాడకుండా ఉంటే, నువ్వు రియాక్ట్ అవ్వకుండా ఉంటే, నువ్వు ఎదురు తిట్టకుండా ఉంటే, ఆ సమస్యను చూసి నువ్వు టెన్షన్ పడకుండా ఉంటే, ఏడవకుండా ఉంటే, కోపడకుండా ఉంటే, బాధపడకుండా ఉంటే ఆ సమస్య నిన్ను చూసి పారిపోద్ది. దేవునికి స్తోత్రం. ఆ ధర్మదేవతే వదలదు అన్నటువంటి వాళ్ళే ఇప్పుడు పౌలుని ఏకంగా అమ్మ దేవుడు అనుకుంటా, లేకపోతే పాము పట్టుకుంటాం ఏంటి, బ్రతకటం ఏంటి? సమస్య వచ్చినప్పుడు దాన్ని డీల్ చేసే విధానం మీకు తెలియాలి. ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఏడవ వచనంలో పొప్లి అని ఒకడు ఆ ద్వీపంలో ముఖ్యుడు, అతనికి ఆ ప్రాంతంలో భూములుండెను. అతడు మమ్మల్ని చేర్చుకుని మూడు దినములు స్నేహభావంతో ఆతిథ్యం ఇచ్చెను. దేవునికి స్తోత్రం. ఖైదీలకు ఆతిథ్యం ఇచ్చాడు. ఎవరు అంటే పొప్లి. అతను ఆ ద్వీపంలోనే డబ్బున్నవాడు, ధనవంతుడు. అతనికి ఆ ద్వీపంలో బోళ్ళంతా భూమి ఉంది. మూడు రోజులు సపర్యాలు చేశాడు, మూడు రోజులు ఆతిథ్యం ఇచ్చాడు, మూడు రోజులు చక్కగా ఫ్రెండ్షిప్ చేశాడు. ఎంత చక్కటి చూడండి, ఎంత పెద్ద సమస్య, చచ్చిపోవాల్సినటువంటి పౌలు ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు రియాక్ట్ అయ్యేదాన్ని బట్టే నీ జీవితంలోకి రియాక్షన్ వస్తుంది.
ఆ ఆతిథ్యాన్ని పొందుకున్న తర్వాత నేను ముగించేస్తున్నాను చూడండి. పౌలు అమ్మ అప్పుడు పొప్పులి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభీతి చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పౌలు అతని వద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను. దేవునికి స్తోత్రం. పొప్పులి అడగలేదు పౌల్ని, నా తండ్రికి జ్వరంగా ఉంది, రక్త సంబంధమైన వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు అని ఏమి అడగల. ఆతిథ్యము స్వీకరించినటువంటి పౌలే ఆ ఇంటిలో సమస్య ఉందని, ఆ ఇంటిలో ఇబ్బంది ఉందని ఎరిగి స్వయాన పౌలు గారే వెళ్ళి పొప్పులి అంటే పొప్పులి యొక్క తండ్రిని ఆమె ఏం చేశాడు? స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే అడగకుండానే స్వస్థపరిచాడు, అనాగరికులు వాళ్ళకి ఏం తెలియదు. ఒక మనిషి ప్రార్థన చేస్తే స్వస్థపరుస్తామా? వెంటనే ఆ ద్వీపంలో ఎంతమంది అయితే బలహీనలు ఉన్నారు, ఎంతమంది అయితే వ్యాధిగ్రస్తులు ఉన్నారు, అమ్మ వాళ్ళందరూ ఏం చేశారు? పౌలు దగ్గరకు వచ్చారు, అయ్యా నా అక్కడ ప్రార్థన చేయండి, నేను కూడా. వీళ్ళందరూ అంతకుముందు ఏమన్నారు? సావాల్సిందంతే అన్నారా లేదా? చూసారా లేదా? ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఇందులో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పౌలు ఎలా రియాక్ట్ అయ్యాడు. ఏ బాధ వచ్చినా ఎవరు ఏమన్నా దయచేసి మీరు మనసులో అక్కడితో వదిలేయాలి. ఇంతే, మీరు ఎప్పుడు నేర్చుకోవాల్సిన మాట ఇంతే. ఆ ద్వీపవాసులు, అనాగరికులు, వీళ్ళందరూ నన్ను చంపేస్తారేమో అనుకున్న వాళ్ళు తిరిగి వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? అమ్మ స్వస్థపరచబడ్డారు. అక్కడక్కడ పౌలు సువార్తను ప్రకటించాడు. అక్కడ కూడా దేవుని యొక్క ప్రేమను వాళ్ళకి చూపించారు. ఎంత గొప్ప పరిచర్య. నేను ముగిచేస్తున్న లాస్ట్ మాట. మరియు వారే అనేక సత్కారములతో మమ్మును అబ్బా మర్యాద చేసి మేము వాడయ్యకి వెళ్ళినప్పుడు మాకు కావలసిన వస్తువులను తెచ్చి, వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ ద్వీపం గుండా మనం వాడెళ్తే ఒక సింబల్ వేస్తారు, అందరూ కలిపి ఆ వాడ మీదకి వెళ్ళిపోతారు. అమ్మ అందులో ఉన్నటువంటి వస్తువులు, ఆహార పదార్థాలు అన్నిటినీ దొంగిలించుకుని తెచ్చేసుకుంటారు. అలాంటి వాళ్ళు వీళ్ళందరికీ ఏం చేశారు? అమ్మ అతిథి మర్యాదలు చేసి వాడలోకి మాకేం కావాలో, ఎందుకంటే వచ్చినప్పుడు ఆహార పదార్థాలన్నిటినీ సముద్రంలో పడేశారు కదా, అడగలేదు పౌలు, మేము వెళ్ళడానికి ఫుడ్ కావాలి ఏర్పాటు చేయండి అనలేదు. వాళ్ళ ప్రేమను చూసి వాళ్ళకి ఏం కావాలో అవే వీళ్ళందరూ ఏం చేశారు? ఇచ్చి చక్కగా టాటా బాయ్ బాయ్ చెప్పి పంపించారు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. పౌలు జీవితంలో సమస్య, ఆ ప్లేస్లో మీరుంటే మీరేం చేస్తారు?
అమ్మా సముద్రం దూకారు, పౌలు ఏం చేయలే, పన్నెత్తు మాట అనలా. ఫస్ట్ నుంచి చివరి వరకు పౌలు చేసింది ఇంతే. ఎవరేమన్నా, ఏం జరిగినా, ఎటువంటి సమస్య వచ్చినా హెవీగా మీరు రియాక్ట్ అవుతున్నారు. మీరు ఎక్కువ ఊహించేసుకుని మనసులో పెట్టేసుకుని బాధపడిపోయి అదే ఆలోచిస్తూ అయ్యో అదే జరిగింది, ఆ మంది ఈ మంది ఎలా అన్నారు, అలా అన్నారు, అలా జరిగింది, ఇది జరిగింది, నన్ను చూడాల, నన్ను ప్రేమించి, నన్ను బాధ, ఇవే మనసులో పెట్టేసుకుని ఇంత దాన్ని అంత చేసుకుని మీరే ఎక్కువ చేసుకుంటున్నారు. ఎక్కడి నుంచి పౌలులాగా ఏమనాలి అమ్మా, అలా వదిలించాలంతే. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.